అయితే నా కళ్ళలోని చెప్పమే నా మాట ఓ తేలి తేలి తేలిపోనా, ఓ కళ్ళలోని
గుండెలో కండ్లు ఏందిరా? ఏ సాంగ్ ఇది?
అన్నా సౌండ్ తగ్గియండి అన్న ఎవరన్నా.
చెప్ప మాట చాలు, ఓ తేలి తేలి తేలిపోయా,
ఏడికి తేలిపోయావు?
తేలిపోయాను.
ఏమి సాంగ్ అది?
కొత్త సాంగ్.
గాజువాక పిల్ల గాజుల గాజువాక పిల్ల మేం గాజుల లంగాదా గాజువాక
గాజువాక పిల్లానే గాజులో నింగాదా, ఓ గాజులోని పిల్లామే గాజు తొడగలేదా, గాజువాకే పిల్లామది గాజులోడమే పిల్లామది.
గాజువాకే పిల్ల మేము గాజులమే గాజువాక సంబవరం పిల్ల మే సబ్బుల మే సబ్బులో లంగాదా సంబవరం పిల్ల మే ఒరే సబ్బు రుద్దలేదా బాడవా సంబవరమే
మూలపరం సంబవరం పిల్లాడి సంబలోని కాదా, ఓ సంబలోని పిల్లాని సంబవరమే పిల్లామది. ఆ సబ్బు రుద్దలేదా అని సబ్బు రుద్ద, ఓ సబ్బు రుద్దలేదా అని ఈపు రుద్దలేదా, ఈపు రుద్దలేదా, ఈపు రుద్దలేదా, కాకి రుద్దలేదా, కాకి రుద్దలేదా.
మీ చూపలేదా మా సబ్బు రుద్దలేదా సంభవం లేదా
ఏ సబ్బు ఏ సబ్బు
కాకా ఏ కాకి లోకులు కాకులు.
ఆ లోకులు కాకులు లోకులు కాకులకి చెయ్యి. ఓ కాకిలోడ పిల్లాడే కాకిలోడమ్మ చీరపూర పిల్లాడే చీరలోడు కాదా, ఓ చీర కట్టలేదా ప్యాంటు తొడగలేదా, చీర కట్టలేదా ప్యాంటు తొడగలేదా, చీర వాకే పిల్లామది చీరలోడమ్మే పిల్లామది.
సిరింపురం పుల్లా సిరి ఇంకేంటి ఇంకేం పాటరా బాబు? ఒక పాట అన్నా సరిగా పాటరా.
అది ముఖ్య
డైలాగ్ డైలాగ్ చెప్పు, డైలాగ్
అందరికి వచ్చేది.
డైలాగ్.
డైలాగులు మంచిగా చెప్పలేదు.
ఇప్పుడు అది ఆఫ్ చేసిన, ఆఫ్ చేసి మళ్ళీ పెట్టా హాఫ్ అన్ అవర్, మళ్ళీ ఇప్పుడు అంత
మళ్ళీ
డైలాగ్ డైలాగ్ చెప్పు, డైలాగ్.
కుదరదు.
పాడవే గువ్వా మోగులు అందాల గువ్వా,
నేను అందుకే ఆగిన మరి వెంట వెంటనే ఆపకుండా మనం ఒక అరగంట గంట కాదు మళ్ళీ పెడితే
అర్ధ గంటకి ఆపా, మళ్ళీ ఇప్పుడు పెట్టా.
తొల్లి పాడవే గువ్వా మోగులి అందాల గువ్వా, సిరిమూలే మూవా మూవా మూవా, తొల్లి పాడవే గువ్వా మోగిలి అందాల గువ్వా.
అంతేలే అరగంట వరకు చూడాలి మనం. ఆ, ఆ, ఓయమ్మో.
నడుము మటుకు బాగా ఊపుతాం.
కనులోని ముందు నిన్ను కల కళ్ళలో మళ్ళీ పాడవే గువ్వా మోగిలి అందాల గువ్వా, తొల్లి పాడవే గువ్వా మోగిలి అందాల గువ్వా.
పెళ్లి చేస్తే ఇప్పుడు డజన్ మందిని పిల్లలను కంటామంట.
ఎవరన్నారు కామెంట్లో చెప్తారు?
ఈడ కామెంట్.
బ్రో లైక్ చేయండి.
అయినా సరే ఇప్పటికీ సంటి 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 ఉంది.
ఏ కనలేవా?
అందరూ నన్ను ఒరే యారా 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 పేరు రావాల. యారా ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళవరా, ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా యారా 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 చంటుకోరు అని కోట్ల మంది పిలవాల. ఇంకో డైలాగ్ పాట.
డైలాగ్
అందమా అందమా
పాట పాడుతున్నావు డైలాగ్ అది.
అందనంటే అందమా
అందమా
పోయినాం.
ఒక్కోసారి నువ్వు కల్పించగలరు, నువ్వు కల్పించకు అసలు.
నేను కల్పించేసిన.
పీస్ పీస్ అయ్యా కడప పోరి దండం పెడతారు. అందమా అందమా
అందనంటే అందమా.
అందగత్తివా పాలరాత్రి పైడవమ్మని తెలుపుమా ప్రణయమా.
అందగత్తని ఎవరిని అడిగినా?
మళ్ళా
అందమా అందమా అందగత్తివా
మైకు కింద పడింది అనుకో నీకు ఉంటుంది.
అందగత్తెన
పాలరాత్రి పైడ బొమ్మ నిన్ను నేను కళ్ళలోని గుండెలోని తెలుగమ్మ.
అందమా అందమా అందమా
అందమా అందమా
బొమ్మలు పట్టుకోకు సంతి, పాల డబ్బా పక్కన పెట్టు,
అందనంటే అందమా
అందగత్తివా.
నడుమును ఉంది కదా ఆ బొమ్మలు ఆడబెట్టు, మైకు పట్టుకో.
చేరుమా
మైక్ ఆడు
చేరనంటే నాయమా.
చూడు ఎంత అందం వచ్చింది ఇప్పుడు.
Are Narayanamurthy song పాడు. Are Narayanamurthy.
ఏ కెమెరాలు తీసేయండి, వీడు ఓవర్ చేస్తాడు.
ఆరునాడు రావులమ్మో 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 కడవ పైన కడవ మీద ఓసే రావులమ్మో ఓ ఓసే రావులమ్మో పుట్టగాని పుట్టగాని పెరిగినావయ్యో ఓ రావులమ్మో.
రాములమ్మ సాంగ్. కడవ మీద కడవ పెట్టు. ఓ రాములమ్మ ఓ రాములమ్మ.
నా ప్రాణమంతా కడపోరి మనమ్మ రాయలసీమ పుట్టింది కడప వల్ల, రాయలసీమ వచ్చింది కడప బాంబులంటే నాటి బాంబు నాటి బాంబు బాంబులే మా కడప పోరి ఓసే రావులమ్మ
ఏ బాంబులు అనొద్దు. ఓ రాములమ్మ అమ్మ.
ఓ రావులమ్మ. అలా
రేపు డాన్స్ పార్కుకు నిన్ను రానియరంట.
చిరంజీవి సాంగ్ దాయి దాయమ్మ సాంగ్ డాన్స్ అయ్యి. దాయి దాయి రామ్మ దాయి.
తాయి తాయి దమ్మ పులికే కొండ నాలుగమ్మ నీతో పని కడిచి కొండపల్లి బొమ్మ.
చిక్రీ చిక్రీ సాంగ్
చికిరి సంగ అవి పక్కన పెట్టి చికిరి సంగ.
అదే పక్కన పెట్టు.
దమ్మొస్తుంది పాట పాడతావు.
అవి పక్కన పెడితే ఇక మైలు ఉంటాయి కెమెరాలు, లేకుంటే వెళ్ళిపోతాయి.
ఇది ఇది ఉండదు.
అవి పక్కన పెట్టు, పక్కన పెట్టు.
అయ్యే వద్దురా, నడింకి ఉన్నాయి
అరే
పాలు తాగి పక్కకు పెట్టు.
కదరా,
అడిగితే బాగున్నాయి, పక్కన పెట్టు, పాలు పక్కన పెట్టు, అన్ని పక్కన పెట్టు.
నడింకి ఉన్నాయిగా.
ఇది కాదు కదా.
5 నిమిషాలకు ఒకసారి పోయి తెచ్చుకో.
ఓకే.
ఆ చికిరి సాంగ్,
చికిరి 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 హో లా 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 లా.
ఓ ఓ గుండెల్లో లలలాలల ఓహో ఓ
చికిరి సాంగ్ చేయి.
అదే లా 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 లా.
లలలాలల నా గుండెల్లో కళ్ళల్లో చికిరి ఓ చికిరి ఓ చికిరి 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 ఓహో ఓ నరల్లాలల ఓ నరల్లాలల ఓ నరల్లాలల ఓ నరల్ల ఓ చికిరి ఓ చికిరి ఓ చికిరి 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 నా మాటల్లో నా కండెల్లో ఓహో ఓ నరల్లాలల
ఓ చికిరి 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 లా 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 చికిరి చికిరి చికిరి. కూర్చొని వేస్తారు కదా స్టెప్లు. చికిరి చికిరి ఓహో చికిరి ఇది ఇది
ఏ అది కాదు, కూర్చోండి,
చికిరి
ఓ చికిరి ఓ చికిరి
కూర్చో మొత్తం.
చికిరి చికిరి.
ఓ చికిరి ఓ చికిరి చికిరి ఓహో ఓ చికిరి.
ఎట్లా రే ఈ చెయ్యి ఇట్లా పెట్టి చిటికేయాల.
నా చంద్రనా డైలాగ్ చెప్పమ్మా, డైలాగ్
వస్తుందా నీకు రాదా?
చెప్పు.
వచ్చాడు.
సౌండ్ కంప్లీట్ పెట్టుకో.
ఆ సౌండ్ అయిపోయింది. ఇంకా
మీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ పుట్టుకు వచ్చాను. నీ మూతి మీద మీసమైతే పక్కన పెట్టి రారా చూసుకుంటా కత్తులతో కదరా కంటి సొమ్ముతో సంగతి వస్తావా వస్తావా ఏరి ఏరి పారేస్తాను.
పాట వేసుకో.
పొలకల్లా కొడితే కాగిలమ్మ పిల్ల పూలమ్మ కట్టియరా ఇంటిన కొట్టిన కొత్త కౌగిల్ల పడుకుంటే
ఇట్లా గోడలు పగులుతాయి నా కొడతాడు.
ఏంటి కొత్త కౌగిల్ల ప్రేమించి పెళ్ళాడేనా ముందుకొచ్చిన కోపం వచ్చిన గిలిగిలి పంపిన ఓ కాలా ఇవ్వాలా, మరి మరి మల్లెలు ఓ కాలా పువ్వాలా.
ఇంకా
ఈ మధ్య నా మీద బాగా తీసుకున్నావే.
నువ్వు మంచిగా చేస్తేగా కంటెంట్.
గద్దర్ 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 సాంగ్, గద్దర్ సాంగ్ వాడు.
ఆ వేరు, ఆ జుట్టు వేరు.
ఇట్లా చెయ్యి రామ్ చరణ్ the song.
కాదు కాదు పాడలేవు. Gaddar song, Gaddar song వాడు. ఇందాక గద్దర్ సాంగ్ బాగా.
ఓహో నరలాల,
ఇట్లా ఓన్లీ ఇట్లా
ఓహో ఓ నరలాల, నా మాట
రెండు కాళ్ళు ఒకేసారి పెట్టినా ఇట్లా పెట్టరా
ఇట్లానే.
చెప్పి వేసుకో.
ఓహో ఓ నరలాల, నా మాటల్లోనే చికిరి ఓ చికిరి ఓ చికిరి, నా మాటల్లోన
చికిరి మాటల్లోన చికిరి. ప్యారడీ సాంగ్ పాడు ఏదన్నా వెరైటీగా నీకు నచ్చింది. బిగ్ బాస్ లో
వాడు మంచి కంటెంట్ ఇస్తుంది.
గుండెలోన చెప్పమాన మాటలో
ప్యారడీ సాంగ్ మంచిగా పాడు నీకు నచ్చింది. ఓయ్ పోతే ప్యారడీ సాంగ్, ప్యారడీ సాంగ్ నీకు నచ్చింది మంచిగా పాడు.
ఓ ప్రేమి ఏ పాట?
ఏదో ఒకటి నీ ఇష్టం, చంటి కుర్రోని స్టైల్లో పాడు.
చంటి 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 ఓ ప్యారడైజ్ చంటి ఓ చంటి కొరోడా ఓ చంటి కొరోడా ఓ చంటి కొరోని నేనే ఓ చంటి కొరోని నేనే. ఎలా ఉంది? చంటి కొరోడు తగల తలి చంటి కొరోడు చంటి కొరోడు తలిగి తగలడిస్తాడు చంటి కొరోడు.
ఇట్రా ఆడ కూర్చుందిరా.
అదే బ్యాగ్
ఏం కాదు, ఎవరు తీసుకెళ్ళాలి
కూర్చుంటాయి. అదొకటి మీకు ఫీవర్ వచ్చింది జలుబు. ఇంకేంటంటే ఇప్పుడు చాలా మంది చూస్తున్నారు నిన్ను.
నేను చెప్పాలా?
నువ్వన్నీ కోతి కోతి చేష్టలు చేస్తే ఎవరు చూస్తారు? అందరు తిడుతున్నారు
కోతి చేతలు కాదప్ప, అనుకున్న వాళ్ళు కోతులు. నా కోసం ఎంతమంది కోతిగా చిన్నప్పుడు కోతిగా కనుక కోతిగా మారిపోయింది.
అనుకున్న వాళ్ళు. ఇంకా ఇంకేమైనా చెప్పు.
ఇంకేం చెప్పాలా? ఇగో
అందరికి హాయ్ చెప్పు. అందరు అన్ని ఛానల్స్కి హాయ్ చెప్పు.
అందరికీ గుడ్, అందరికీ మన పబ్లిక్ టీవీ, మన అదే అదే
అక్క ఛానల్ పేరు?
తెలుగు సెలబ్రిటీస్.
తెలుగు సెలబ్రిటీస్, మన పబ్లిక్ టీవీ చాలా కొన్ని కొన్ని ఉంటాయి, నాకు మర్చిపోతుంటాను.
అన్న మీ ఛానల్?
నాదే Gopalakrishna public.
చాలా మంది కూడా నన్ను కోరిక నాలాంటి వాళ్ళని మరి బిగ్ బాస్ లోకి ఎందుకు తీసుకోరు?
అన్న సౌండ్ తగ్గి అన్న ఎత్తు ఎత్తు లిఫ్ట్ చేయి,
సౌండ్ రాకూడదు అన్న.
లిఫ్ట్ చేయి పర్లేదు.
మరి నాటోళ్ళు నా చాలా మంది కూడా ఇప్పుడు నాలాంటి వాళ్ళని మరి ఎంతో మంది కూడా కష్టపడుతున్నాను, చాలా చాలా కష్టపడుతున్నాను, చాలా చాలా
నువ్వు పాల డబ్బా తీసుకురా. ఆడదాకా పోయి మళ్ళా ఏ పాల డబ్బా ఆడ పెట్టురా. ఏ పాల డబ్బా కింద పెట్టు, కింద పెట్టు, ఈడ పెట్టు, సైడ్కి పెట్టు.
ఇగో నా చాలా చాలా కష్టపడుతున్నాను, చాలా చాలా కష్టపడుతున్నాను. సినిమాలో ఇవన్నీ సినిమాలకు అవకాశాలు రావాలని కష్టపడుతున్నాను.
ఏ దానికి కష్టపడుతున్నావు?
మరి అందరూ నన్ను ఒరే అని పేరు రావాలి, ఒరే యారా అని కోట్ల మంది నన్ను ఒరే యారా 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 యారా.
ఒరే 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 పాల డబ్బా తీసుకొని వేసిన.
ఇంగ్లీష్ అందరూ నన్ను ఒరే యారా అని కోట్ల మంది పిలవాలా నన్ను.
వద్దొద్దు.
యారా అని యారా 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 చంటుకోరోడని పిలవాలి నన్ను కోట్ల మంది నన్ను. మా ఊర్లో లేని వాళ్ళకి గరీబులు తిండి లేదు, రైతులు బాధపడుతున్నారు అక్కడ. వ్యవసాయం తిండి లేక వారసాలు కొట్టుపోయినాయి, ఊరు కొట్టుపోయింది.
నువ్వు సెలబ్రేట్ అయితే నువ్వు వాళ్ళకి హెల్ప్ చేస్తావా?
పక్కా నీ నేను సాయం చేస్తే వాళ్ళకి నాకు డబ్బులు ఇస్తే నాకు ఇల్లు రైతులకి డబ్బులు ఇప్పిస్తాను, లేని వాళ్ళకి డబ్బులు ఇస్తాను.
ఆ!
అందరూ బాగుండాలని
హ్మ్. అందులో నువ్వు ఉండాలి.
అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి.
హ్మ్.
నేను ఎప్పుడు కూడా నేను మందు తాగను,
అడుగు అడుగు కనపడతాను వెనక్కి.
ఆ!
తాగితే పాలు తాగుతాను, పాలు బాదం పాలు.
ఆ!
నేను ఎవరిని చంటుకోరండి, చంటి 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 చంటుకోరండి.
అగో నీకంటే వెనకాల చంటి కుర్రోడు ఉన్నాడు చూడు.
అయితే అందరూ నన్ను ఒరే యారా ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా, ఇలా ఇలా రారా ఇలా రారా చంటి కోరోడా అని పిలవాలి కోట్ల మంది నన్ను.
హ్మ్.
ఇంకో డైలాగ్ చెప్పనా?
హ్మ్.
టైటిల్ బాగున్నాయా?
ఆ!
ఏం చేస్తున్నావురా అంటే, ఏం చేస్తున్నావురా
టైటిల్ ఏంది? కొంచెం ఇటు జరుగు. ఇటు ఇటు.
అంటే టైటిల్ ఎలా ఉంది అనుకోను, అంటే ఏం చేస్తున్నావురా?
ఇటురా. కొంచెం జరుగు. ఇటురా. ఇటు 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 జరుగు.
గట్టిగా గట్టిగా అందరూ వెళ్ళిపోతున్నారంట.
రెడీ. మీ టైటిల్ చెప్పనా?
ఆ! ఆ!
టైటిల్ ఏం చేస్తున్నావురా, ఏ టైటిల్ ఏం చేస్తున్నావురా
టైటిల్ ఏం చేస్తున్నారు? నైట్‌లో ఏం చేస్తున్నావురా?
కాదు, ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నావురా?
ఆడుకుంటున్నాను,
ఆ! ఏం చేస్తున్నావురా?
ఆడుకుంటున్నాను.
నువ్వేమైనా చిన్నపిల్లోడివా ఆడుకోవడానికి?
చంటి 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 కూరండి.
ఆ! ఎవరన్నారు నిన్ను చంటి కుర్రాడని?
ఆ లైఫ్ అంతా నేను 300 300 300 300 365 రోజులు నిత్యం చంటికూరలో కనిపించాలి నేను బిగ్ బాస్ లో.
హ్మ్. ఎవరు 'బిగ్ బాస్‌లోనా?
మరి చిన్నపేట మన గోదావరి గట్టు మీద ఉంది కదా బుల్రా క్యారెక్టర్, నాన్న పిన్నొచ్చింది ఎలా ఉంది ఆ క్యారెక్టర్ కావాలని.
ఆ! ఆ! హ్మ్. ఆ క్యారెక్టర్ చేస్తావా నువ్వు? ఆల్రెడీ వాడు చేస్తున్నాడు కానీ నిన్నెందుకు చేస్తారు ఇంకా?
రెండు ఫస్ట్ బుల్ రాదు నేను, రెండు బుల్ రాదు నేను.
వాడు పెద్దోడు, నీ చిన్నోడు.
బుల్రాజు బుల్రాజు మా అన్నయ్య
హ్మ్.
అట్లా.
హ్మ్. బావుంది.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా, ఏది అనుకోనమ్మా నీ చిరునామా, సుబ్బుల చచ్చి పడుకుంటే ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా, ప్రియతమా తెలిపనా నీ మనసులో ఏమని, మదిలోని ప్రేమని, ప్రియతమ మాటలో నిన్ను తరిమెయ్యాలి మౌనమే గుండెలో, ప్రియతమా తెలిపనా నీ మనసులో గుండెలో ప్రేమని ప్రేమని కాలాలి గుండెలో, ప్రియతమా తెలిపనా
అదే చెట్టు అదేదో ప్రాబ్లమ్. హ్మ్. హ్మ్. హ్మ్.
నేల తల్లి గుండెలో
ఆ!
వెన్ని వేల పాట, వెన్ని వేల పాటలు.
ఎన్నిలో ఉన్నాయి, నేల తల్లి గుండెలో వెన్ని వేల పాటలు, మన తల వేస్తే కోనసీమ ఆడాలిరో, చిందులేసి పాటే రావాలిరో.
హ్మ్.
కోనమ్మ కొండమ్మ గుండమ్మ వెళ్ళిపోయింది, కొండమ్మ ఇన్న కొన్న కావాలి పడగల కావ పాటే చిందులేసి కావాలిరా, తలమేసి కోనాలిరో, పాటే ఇంతే రావాలిరా, చిందులేసి కోనసీమ పాడాలిరా, తలమేస్తే పాడాలిరా. నీళ్ళ కలారి జజ్జన కనారి వారమ్మ కనారి వెంకండే గుండెళ్ళు కోనమ్మ వెళ్ళిపోయింది, కొండమ్మ కడప పోరి వెళ్ళిపోయింది. గుండెలలో ఉండాలి పాటే రావాలి, తలమేస్తే కోనసీమ పాడాలిరా, చిందులేసి పాడాలిరా.
కడప పోరి గారు.
ఇంకా Dialogue dialogue.
ఇంకేంటి? జాబిలమ్మ నీకు అంత కోపం, అంత కోపమా, జజ్పూల మీద నీకు జాలి చెప్పురే.
జాబిలమ్మ నీకు ఎంత గూపమా, జాజి పూలు నిన్ను కొట్టే గూపమా,
నేను పాడింది పాడరా.
ఆడికి వచ్చింది పాడతాడు, నువ్వు పాడమన్నది పాడ్డాడు.
జాబిలమ్మ నీకు ఎంత గూపమా, జాజి పూలు నీకు ఎంత జాపమా, నీ వెండి గూపమా, నీ గూపమా, నీ వెన్ని వెన్నెల్లే ఎన్నెలమ్మ, జాబిలమ్మ నీకు ఎంత గూపమా, జాజి పూలు నీకు ఎంత గూపమా,
కోమా జజ్పూల మీద నీ వెండి వెన్నెల్లే, నీ వెండి వెన్నెల్లే ఎండెల్ల మండుతే గోపమా నీ పాట. నీ వెండి వెన్నెల్లే ఎండెల్లే అల్లాడిపోదరే ఆపుమా.
నీ వెంటి వెన్నెల్లే జాబిల అల్లాడు.
ఎండా వాన. ఇంకేమన్నా పాట?
నువ్వు నేను కలుసుంటే నాకిష్టం, నువ్వు నన్ను ప్రేమించ నీ నిన్ను తెలిసాక నువ్వెప్పుడు వచ్చావు, ఎప్పుడు దాకా ఇప్పుడు వచ్చాను,
ప్రేమిస్తాను నేనేం.
అదే అదే ఎప్పుడు వచ్చాం మనం.
నీకెప్పుడు వచ్చాయి ఎంతో కష్టం, రుచి చూసిన గాలి పటాలే మనకుంటాయా అందమా కాలేని గుండెలోనికి సేని గుండె, నువ్వు నేను
గాలిపటం రుచి చూసావు.
కలిసి ఉంటే నాకు
కలిసుంటే నాకిష్టం, నువ్వు నన్ను ప్రేమించ తెలిసాక నువ్వెప్పుడు వచ్చావు ఎంతో కష్టం. లాల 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 లాల
లా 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 లా.
లాల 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 లాల.
నువ్వు నేను కలిసి ఉంటే
నువ్వు నేను కలుసుంటే ఓ నాకిష్టం, నువ్వు నన్ను ప్రేమించ తెలిసాక నువ్వెప్పుడు వచ్చావు, నీకెప్పుడు వచ్చా ఎంతో.
నన్ను ప్రేమిస్తాను నీ వచ్చావు నేనెప్పుడు. సరే గానీ ఆ రామురాతోడు సెల్ఫ్ నామినేట్ చేసుకున్నాడంట, వాళ్ళమ్మ గుర్తొచ్చి బయటకు వచ్చాడంట. నీ ఒపీనియన్ ఏంటి చెప్పు.
రాము రాతలు సరిగ్గా ఈ మధ్యన రాము రాత తొక్కేశారు. రాము రాత సెలబ్రేట్ కాక అసలు సెలబ్రేట్ అయిపోయాడు కదా, పక్కకి వెళ్ళిపోయాడు కదా.
ఫైనల్ వరకు ఉంటే సరిపోయింది కదా, ఇంకొక 5 వారాలు ఉంటే అయిపోయేది.
ఉంటుంది కదా, ఎందుకంటే ఇప్పుడు కావాలని రాము రథుల మీద కొంచెం కొళ్ళు
వాళ్ళమ్మ గుర్తొచ్చి బయటకు వచ్చాడంట. నీ ఒపీనియన్ ఏంటి చెప్పు. రావడం కరెక్టా బయటికి, లేదంటే లేదా?
తప్పు చాలా చాలా. బిగ్ బాస్ లో రావడం రాకూడదు, అలా చాలా తప్పది, చాలా చాలా తప్పది.
శివాజీ శివాజీ శివాజీ
పర్లేదు పర్లేదు, అయిపోయిందా?
అక్క ఏందక్క
తీసుకుందామా వెళ్దామా?
శివాజీ అడిచాడు.
ఏం లేదు.
నేను వేరే వీడియో
అది కాదు, అక్కది సపోర్ట్ అవ్వట్లేదు.
అక్క వెళ్ళిపోతున్నా?
సపోర్ట్ అవ్వట్లేదు నాకు.
అది బిగ్ బాస్ అంటున్నాడు. శివాజీ గారు ఏమన్నారంటే, అలాంటప్పుడు నువ్వు రాకపోతే నీ ప్లేస్ లో వేరే వాళ్ళు వచ్చారు, వచ్చేవాళ్ళు కదా అంటున్నాడు.
పెట్టు, నువ్వు పెట్టు ఒకటి అంత లోపల. చూడు.
హ్మ్.
పర్లేదు, మళ్ళీ చెప్తాం. శివ
నీ ప్లేస్ లో వేరే వాళ్ళు బతికే వాళ్ళు కదా, నువ్వు అటు వెళ్ళిపోతే ఎట్లా అని చెప్పి బాధపడ్డాడు.
ఇప్పుడు చాలా మంది కూడా బిగ్ బాస్ లోకి
ఉమ్. అవకాశాలు రాక చాలా మంది బయట ఉన్నారు.
ఉన్నారు, వచ్చింది బిగ్ బాస్ లోకి రామూరతులకి అవకాశం వచ్చింది, బయటికి వెళ్ళిపోయాడు.
ఆయనకు అవకాశం వచ్చింది ఫైనల్ వరకు. బయటికి వెళ్ళి వాళ్ళమ్మ గుర్తొచ్చిందంట.
ఎందుకు వాళ్ళ అమ్మ గుర్తొస్తేనే మా
కరెక్టా కాదా?
అమ్మ కోసం వెళ్ళొచ్చులే, అమ్మ కోసం వెళ్ళొచ్చు, వాళ్ళ అమ్మ గుర్తొస్తే అందుకే బిగ్ బాస్ లో బయటికి వెళ్ళిపోయాడు.
వెళ్ళొచ్చా?
నాకు ఎవరు లేరు కానీ నాకు అందరూ ఉంటే నేను ఎందుకు వెళ్తాను?
ఆ,
మా ఊర్లోనే మా ఊర్లో ఆధార్ కార్డులు మా ఊర్లో నన్ను సరిగా పట్టించుకోరు. ఒక ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు.
ఉమ్. అదొకటి సాయి శ్రీనివాస్ కూడా వచ్చాడు, ఎలిమినేట్ అయ్యాడు. నువ్వేమన్నా వెళ్తావా
వెళ్తా ఆ పేసులో లేదు దుమ్ము, బిగ్ బాస్ లో దుమ్ము దులిపేస్తాను.
ఆ ప్లేస్ లో? నువ్వు వెళ్తావా? వచ్చింది.
బిగ్ బాస్ లో కోరిక ఒకటే కోరిక, నన్ను ఒరే యారా అని పిలవాల.
మనోడు.
యారా యారా యారా. ఏ వాయిల్ భయం లేదు. కానీ ఎన్ని రోజులంటే డైలాగ్ ఏంటంటే కడప పోరి ఛానల్, కానీ మా పవర్ఫుల్ ఛానల్ కడపోడి.
ఆ, ఉమ్,
కానీ డైలాగ్ ఏంటంటే ఒక పేరుతోనే చంటి కోరోడు చంటి కోరోడు చంటి కోరోడు డైలాగ్ అన్నావా?
ఉమ్.
చంటి కోరోడు చంటి కోరోడు తలిగి తగలడేస్తాడు.
చెప్పు. ఉమ్,
చంటి కోరోడు చంటి కోరోడు తలిగి తగలడేస్తాడు చంటి కోరోడు.
ఆ, ఉమ్.
ఎలా ఉంది?
బాగుంది, యాస్టీజ్ ఉంది. మీ అన్న ఏంటి సైలెంట్ గా ఉన్నాడు కుమార్ అన్న?
మా అన్న సైలెన్స్ ఉన్నాడా అని అనుకున్నారేమో. మా ఆయన రంగంలో దిగితే ఇంకా అది వేరే ఉంటుంది.
నువ్వు ఏదో ఒకటి మాట్లాడు.
ఎలా ఉంది?
ఆ,
మా అన్న కుమారన్న రంగంలో దిగితే ఏరేలా ఉంటుంది. ఇంకా సైలెన్స్ కూడా మా ఆయన దల్ల అయిపోయాడు. ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా? ఇలా రారా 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 ఎర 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 చంటి కొరోడా అని పిలవాలి కోట్ల మంది నన్ను.
ఆ.
ఇండియా మొత్తం ప్రపంచం తెలియాలి నన్ను. అందరూ ఒరే యారా యారా ఏం చేస్తున్నావరా చంటి కొరోడా అని పిలవాలి. కోట్ల మంది నన్ను కోట్ల మంది పిలవాల చంటి కొరోడా యారా చంటి కొరోడా. నా పేరు యారా చంటి కొరోడా. నా పేరేం పేరు? నా పేరు యారా చంటి కొరోడా అని పిలవాల. మా ఊర్లో లేని వాళ్ళకి గరీబోళ్ళు తినలేదు, రైతులు బాధపడుతున్నారు. తిండి లేక రైతులు తినలేదు, రైతులకి తిండి లేక బాధపడుతున్నారు.
లేదు. క్రోమ్ క్రోమ్.
ఆ రైతులకి అన్నం పెట్టాలని ఇటువంటి వేసాను నేను. రైతులు కష్టపడి సినిమాలో కావాలి, సినిమా చిన్న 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 సినిమాలో క్యారెక్టర్ రావాలని. కానీ దేనికి అనుకున్నావు? పల్లగడ్డి ప్రతిరోజు కృష్ణగారి పార్కు వస్తున్నాడు. సినిమాలోకి వెళ్ళాలని ఒక్కరు కూడా పిచ్చి కుక్కలా తిరుగుతున్నాడు. ఎవరు నన్ను పడుచుకోవట్లేదు. సీనియర్ కాళ్ళు పూలైనా డైలీ 100 రూపాయలు ఇచ్చాడు మదన్న పూలైనా. ఆయన పాపం గుండెపోటు చనిపోయాడు ఆయన. ప్రతిరోజు పూలైనా సీనియర్ కాళ్ళు పూలైనా డైలీ 100 రూపాయలు ఇచ్చాడు. పేరు పూలైనా రోజు 100 రూపాయలు ఇచ్చాడు. ఆయన ఆటోకి వచ్చి 4 రోజులు ఆయన కోసం ఏడ్చాను నేను.
ఆయన.
అందుకే ఒక వారం కృష్ణగాంధీ పార్క్ కాడ నువ్వు కనిపించలేదు చంటి.
అందుకే అక్కడికి దినం పోయినకి వెళ్ళాను, కారం పోయిను. ఒక ఆయన పూలే చనిపోయాడు. పూలే చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడే మసాలా కప్పెట్టారు. చాలా మంచోడప్ప ఆయన, చాలా చాలా చాలా. నేను ఎప్పటికీ 365 రోజులు నిత్యం సంట కూరలో కనిపించాలి నేను. మన మొక్కలు లేతగా లేతగా రావాలి, అందరూ నన్ను ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి.
అరే నువ్వు ఏం చెప్తున్నావు, మధ్యలో ఏం మాట్లాడుతున్నావు?
చంటి కుర్రాడు పాటనంట వాడు, పాటనంట వాడు.
చిన్నారి పాప కిట్టయ్యా నీ ఎవరి కొట్టేరమ్మ, అమ్మ కొట్టింది, చిన్న నాన్న కొట్టాడు లాస్ట్లో.
నాన్న కొట్టాలే.
చిన్నారి పాప కిట్టయ్యా నీ ఎవరి కొట్టేరమ్మ, నీ ఎవరి కొట్టేరయ్యా అమ్మ, చిన్నారి పాప కిట్టయ్యా నీ ఎవరి కొట్టేరమ్మ. అలా పాడు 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 పాడు.
టాపిక్ లింక్స్ ఏం లేవు.
నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, నీలో ఉన్న ప్రేమ నీతో చెప్పనా, మనసే తీరుగా అట్టే ఎట్టుగా సరదా తీరుగా అన్ని కోయిలా కొత్తగని నిన్న మదరిదని
అసలు రీచ్ అనేది మెయిన్ ఏంటంటే మోంటనెన్స్ 2 సార్లు వచ్చింది అప్లికేషన్, 2 మాటలు చేయలేదు. చేయకపోతే మొన్న ఏమైందంటే ఈడు ఉన్నాడు కదా ఎవరు, కృష్ణ గాడు చెప్పిండు నాకు
ఆ,
నీలో ఉన్న ప్రేమ నాతో చెప్పనా, మనసే తీరుగా
వీడియోలు లేనప్పుడు ఇట్లా వాడు ఏంటంటే ఇన్స్టాలో డౌన్లోడ్ చేసి పెడుతుంది కదా, అట్లా నేను
ఓకే ఓకే.
అట్టే
పెట్టినా వితౌట్
ఆ,
ఎట్టుగా సరదా
కంటెంట్ అని పెట్టినా.
ఓకే.
తీరుగా ఎటో వెళ్ళిపోయింది మనసు, ఎటో
సరేననేసి మొత్తం అన్ని డిలీట్ చేసి నా ఓన్ మాత్రం ఉంచాను.
అది ఎప్పుడు డిలీట్ చేసావు?
ఒంటరయ్యింది వయసు,
నిన్న చేసా.
ఆ, కొంచెం టైం పడుతుంది.
సల్లగాలి ఆ సూపు
అంటే వాచ్ అవర్ అంతా తగ్గిపోయింది ఫస్ట్.
ఆ,
తేలి కౌరించమా ఏమైందని
అంటే అంతకు ముందు కూడా వీడియోలు వెళ్ళలేదు కదా, లైవ్ అనేది
ఆ.
ఎటో వెళ్ళిపోయింది
వెళ్ళలేదు.
అప్పుడప్పుడు నువ్వు కూడా లైవ్ చేస్తా ఉండాలి.
చేస్తే అసలు ఇంట్రెస్ట్ రాలే.
ఆ.
గంట పెడితే ఇద్దరు ముగ్గురు చూస్తుంది.
ఎటో.